Hi friends, welcome to S V S A. ఇప్పుడు మనం తిమ్మాపూర్ గ్రామంలో గల తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి సమీప గ్రామమైన బైరాపూర్లో గల శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దేవస్థానానికి వెళుతున్నాము. ఇక్కడికి కొండ మీద నుంచి కిందికి దిగి వచ్చేసాం. ఘాట్ రోడ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మరికొంత దూరం అలా ముందుకు వెళితే ఈ కొండ వెనుక భాగం నుండి, ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉన్న కొండ వెనుక భాగం నుండి మనం, అదిగోండి చూడండి, కొండ వెనుక భాగం నుంచి వెళ్తున్నాం. పైన వెంకటేశ్వర స్వామి దేవస్థానం అవన్నీ ఉన్నాయి, తెలంగాణ తిరుమల. అట్లా వెనుక భాగం నుంచి ఇలా కంటిన్యూగా వెళుతూ ఉంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో birapur అనే గ్రామం వస్తుంది. అక్కడ శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇదిగోండి ఇక్కడ చెరువు కూడా కనిపిస్తుంది. ఇది పైనుంచి ఇంతకుముందు వీడియోలో చూపించడం జరిగింది. ఆ చెరువు పక్క నుండి ఈ దారి చాలా సన్నగా ఉంటుంది. ఇంకా మెటల్ రోడ్ ఇది. ఇంకా Nizamabad నుండి బాన్సువాడ వెళ్ళే రూట్లో డైరెక్ట్గా ఆర్చ్ చూసుకొని లోపలికి వచ్చేస్తే రోడ్డు మొత్తం బాగుంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనం చూడాలనుకుంటున్న అద్భుతమైన శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దేవస్థానం. ఇది కూడా Nizamabad నుండి దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడండి, అద్భుతమైన రంగులతో ఆకర్షణీయమైన ఆ డిజైన్స్తో దేవాలయం నిర్మాణం, ఆ పైన విష్ణుమూర్తి అవతారాలు ఎంత ఆకర్షణీయంగా ఉందో చూడండి. బయట చెట్లు కూడా మంచి ఎల్లో కలర్ పూలతో ఆ గ్రీనరీ కూడా చాలా బాగుందండి. ఇది ఫ్రెండ్స్ అద్భుతమైన శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దేవస్థానం. ఇవి శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి వారి మూల విరాట్టులు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నెమ్లి గ్రామంలో గల ప్రసిద్ధిగాంచిన శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ధన్యవాదములు.